బైఫర్కేషన్ తర్వాత కమ్మ సామాజిక వర్గానికి చూసుకున్నట్టయితే తెలంగాణ నుంచి నిజంగా కేబినెట్ లో ఒక్క మంత్రి కూడా లేని పరిస్థితి అని చెప్పి కూడా అంతకుముందు కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి.
అవును.
అంటే 6% ఉందంటున్నారు. ఇక్కడ ఎవరైతే బైఫర్కేషన్ తర్వాత ఇక్కడ చాలా మంది ఆ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఇక్కడ కూడా పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు. వీళ్ళందరినీ ఒక తాటిపై తీసుకొని రాజ్యాంగబద్ధంగా రాజకీయాలలో కూడా మీకు ఆ పదవుల్లో కానీ మిగతా విషయాల్లో కానీ మీ యొక్క బాధ్యత ఉండాలని మీరు కోరుకుంటున్నారు.
యా, మాకు లభించాల్సిన గౌరవము, మాకు లభించాల్సిన అవకాశాలు, హక్కులు మాకు లభించాల్సిందే. ఎందుకంటే సమాజానికి మేము ఎంతో సేవ చేశాము. మేము 6% ఓటు అంటే 6%మే కాదు, మేము చెప్తే మేము ప్రభావితం చేసే ఓటు శాతం ఇంకో 20-30% ఉంటుంది. అంటే ఒక ఓటే కాదు, మేము ఒక 10 మందితో ఓట్లు వేయించగలిగే వాళ్ళము. ఎందుకంటే 10 మందికి మేలు చేస్తాం కాబట్టి అన్నదాతలం మేము, మన సోదరుల కింద అందరినీ తీసుకుని వెళ్ళే సామాజిక వర్గం మాది. కాబట్టి రాజకీయంగా వెనుకబడతా ఉన్నాం. ఇది ఇక్కడ 6% మేముంటే మా ప్రాతినిధ్యం అసెంబ్లీలో 2.2%. మాలో 10వ వంతు కూడా లేని ఒక సామాజిక వర్గం ప్రాతినిధ్యము 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకి 11.5% వాళ్ళ సామాజిక వర్గం యొక్క ప్రాతినిధ్యం. అంటే రాజకీయాల్లో వెనకబడిపోతుంది మా సామాజిక వర్గము. ఐఏఎస్ ఐపీఎస్ తయారు చేయడానికి ఎంకరేజ్మెంట్ చేయాలి, వాళ్ళకి ఒక విద్యాలయాలు పెట్టేసి, వాళ్ళ కోచింగ్ సెంటర్స్ పెట్టేసి, తెలివైన యువతి యువకులను తీసుకొచ్చేసి వాళ్ళని బ్యూరోక్రాట్స్ గా మలచడానికి కూడా ఈ kgf లో ఒక చాప్టర్ లో మేము ఆలోచిస్తున్నాం. అట్లా మా సామాజిక వర్గాన్ని అన్ని రకాలుగా ఇంకా ముందుకు తీసుకెళ్లి కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకొచ్చి ఆ తర్వాత సమాజానికి మొత్తానికి ఏం చేసాము, ఇప్పుడు ఆల్రెడీ చేస్తూ ఉన్నాము, ఇంకా చేస్తాము, ఇంకా ఏం చేస్తాము అనేది కూడా సమాజానికి కూడా చెప్పి సమాజంలో ఉన్న అందరి యొక్క గౌరవాభిమానాలని పొందటం అనేది మా యొక్క లక్ష్యం.